Hi friends, welcome to Pavithra Thoughts. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న కొండనంతా మీకు చూపిస్తానండి. అక్కడ బల్స చెట్లు, గొటిక్కాయ చెట్లు ఉన్నాయి. అవి ఒక్కటి ఇప్పుడు కాయలతో ఉన్నాయన్నమాట, మిగతాటివన్నీ కాయలు లేవు. వాటితో పాటు మేము కొన్ని విత్తనాలు సేకరించి ఆ కొండలో చల్లాలనుకున్నాము. అది కూడా ఈరోజు చల్లేస్తున్నామండి. అంటే మన దగ్గర ఉన్న ఏ వెండు విత్తనాలైనా సరే కొండలో చల్లాలి అని ఇప్పటి నుంచి మేము అనుకున్నాము. ప్రస్తుతానికి మా దగ్గర సీతాఫలం విత్తనాలు ఉన్నాయి. అవన్నీ తీసుకెళ్ళి ఈ కొండలో అంతా చల్లేస్తున్నామండి. ఈ కొండలో చాలా రకాల అడవి పండ్ల చెట్లు ఉన్నాయండి. అంటే మనం అవి విత్తనాలు వేయలేదు, వాటికి కొన్ని నీళ్ళు పోయలేదు, ఏం పోయకపోయినా మనకు ఏ సీజన్లో వచ్చే పండ్లు ఆ సీజన్లో వస్తూనే ఉంటాయి. మనం ఏం చేయకపోయినా ఈ కొండ మనకి ఇన్ని ఇస్తున్నప్పుడు మనవంతు ఆలోచనగా ఇప్పుడు విత్తనాలు వేసామంటే ఇప్పటికిప్పుడు మనకి ఏ కాయలు కాయకపోయినా ఒక 10 సంవత్సరాలకైనా అవి చెట్లు వస్తాయండి. కొన్ని కాకపోయినా కొన్నైనా మొలుస్తాయి కదా అని చెప్పి మేము ఇలా చేస్తున్నాము. మనం చేసే పని కూడా ఆడ పెద్ద ఏం లేదండి. మనం పడేసే విత్తనాలనే అన్నీ సేకరించుకొని వాటిని కొంచెం ఎండబెట్టి ఇట్లా ప్లేస్ ఉన్న దగ్గర చల్లామంటే అవి వర్షం వచ్చినప్పుడు అలా మట్టి అంతా కప్పెట్టుకొని అవే మొలుస్తాయి అన్నమాట. ఇది కొండ కాబట్టి గుండ్లందు ఎక్కువ ఉంటాయండి. ఆల్రెడీ చెట్లు కూడా ఉన్నాయి, కంప చెట్లందు. ఆ చెట్లలో మొలిచాయంటే చెట్టు కూడా మ్యాక్సిమం బ్రతుకుతుందన్నమాట. అందుకు అట్లా చెట్ల వారపన్నా వేసేసాము మేము. కంప చెట్లే ఎక్కువ ఉంటాయి, బల్స చెట్లు, కలి చెట్లు, వెలుతురు చెట్లు, ఇలా అన్ని రకరకాల చెట్లు ఉంటాయండి. వాటికి అన్నిటికీ ముళ్ళులు ఎక్కువ ఉంటాయి. వాటి మధ్యలో వేసామనుకోండి, వేసిన అన్ని విత్తనాలు మొలవకపోయినా వాటిలో కొన్నెన్న మొలుస్తాయని ఆశగా వేస్తున్నాము. అది నేను పిల్లల చేతనే ఎందుకు చేపిస్తున్నానంటే వాళ్ళకి కొంచెం అవగాహన కలగాలని వాళ్ళ చేత వేపిస్తున్నానండి. అంటే వాళ్ళు కూడా నెక్స్ట్ ఇలా చేయాలని వాళ్ళకు ఆలోచన వస్తుంది కదా, అందుకని చెప్పి నేను వాళ్ళతోనే చేపిస్తున్నాను.
ముందు చెప్తా.
అంటే గుంతలలో ఎట్లయినా మొలుస్తాయి.
వాన పడితే దొరుకుతాయి లేదా?
అదే మొలుస్తాయి అవే.
అరే బి.
రోన్ రోన్ వేయండి అట్లా. రా గౌరీ, రోన్ పట్టుకో ఫస్ట్.
ఇసిరేచా.
ఇసిరి గోడ. ఇంకా మళ్ళా.
నమః శివాయ.
ఈ వీడియో అప్పుడు చూపించి ఎవడన్నా మాయన
ఈడొద్దు.
నీళ్ళు
నాయనా నీళ్ళ లలిత
నీళ్ళల్లో మొలసోలేమా,
చేసిన ఇత్తనాలు.
ఎట్లా మొలుస్తాయి మళ్ళా నీళ్ళల్లో?
అదే రంగు కొబ్బరి ప్లేస్. నా దగ్గర కాలచ్చులు అవట్టి కాలచ్చులు రెండు.
ఏ పంది పిల్లట ఏయ్యే.
విత్తనాలు పక్కన ఒక్కసారి అన్న
వెనకాల డోర్ అది
ఇదొకటి ముళ్ళ అడ్డం
ఎప్పుడో అప్పుడు
కింద వెనకాల చెట్టు
సచ్చింది.
ఎక్కినట్టున్నా మేమా?
కింద
ఎప్పుడో అప్పుడు ఎక్కినట్టున్నాం.
మేకలు వేసింటారు.
హాయ్.
ఇంత
వెనుక కానొస్తాయి ఎక్కువగా ఉంటాయి
వద్దు సమయం.
నట్టు అవన్నీ ఉంటాయి.
మాగ్నెట్లు ఏమంటాయి పచ్చి.
చాలా పచ్చిగా ఉన్నాయి, తరంగా పీక్కొని కూడా తరంగా వింటా. చాలా పచ్చిగా ఉన్నాయి, ఎందుకు ఇంత పచ్చిటివి?
ఒకటి లావుది అలా నాకు అందుతుంది. ఒక లావుడు అండి పెడతాను వద్దా?
ఉంటే పిక్కో.
ఏదో అబ్బాయి నాకు కనపడింది.
మామూలు చుట్టూ కలేరే.
పడరా కింద.
అప్పుడే ఆడుండరా?
మమత ఎంత బాగుందో దావా.
పద పా గౌరీష్.
ఆడున్నారు వాళ్ళు. వాళ్ళు పెరుక్కుంటున్నారు, నాలుగు బలస మంది.
డబ్బా తెచ్చినా.
డబ్బా ఉంది చూడు వినీత, దాంట్లో తెచ్చిల్లా. మా ఆయనటి కూడా ఉన్నట్టున్నాయి.
తిను. కలుగు సెట్టు ఏం సెట్టు ఎవరంతా ఇది ఏం సెట్టు అన్నావు?
నెక్స్ట్ సంవత్సరం బర్త్డే నీకు వచ్చాం నేను మళ్ళా.
విత్తనాలను ఉంచుతారు.
విత్తనాలు ఎంచుతావు బియ్యాన్ని విత్తనాలు?
100కు పైన ఉంటాయా, 100కు తక్కువనే ఉంటాయా అంతా?
జాచి ఉంటాయి. నువ్వు మామతో చిన్న గౌరీష్ రే, చిన్నగా జాగ్రత్త. ఓ వచ్చా, దగ్గరనే ఉండా.
ఇది చూడు బాబా, ఇట్లా చూస్తే నీ చక్కగా ఉన్నాం.
పాండి అడికంట వాండి. గౌరీష్ నువ్వు జాగ్రత్త రా.
నేను పోతానా మీకు?
నువ్వేగు.
పీకండి.
కొమ్మ. ఎంత పచ్చటి పీకాకు నువ్వు, పచ్చటి వాళ్ళు కవర్లు పీకుతారు.
విమానం సెట్టు.
పచ్చడి కవర్లో వేకండి.
మాకు దొరుకుతున్నా బాబాయ్, ఎండిపోయినట్టు పెరకలే.
ముళ్ళ సెట్టు ఊరికే.
తిను.
అవి ఆకలి అయితే తినేటి కాదు. ఇదే కదా వెళ్తూరు చెట్టు చిన్నోడు.
అదే పువ్వు కూడా.
కల్లికాయలు అయితే మటగా అయిపోయినాయి.
హలో.
తేలున్నాయి సన్ని, తేలున్నాయి.
తేళ్ళండరా?
ఆడ ఒక్కటి ఉంది.
తేళ్ళు కాదు.
ఏం బి?
మసాలా.
హాయ్.
పెద్దవాడి కన్నా అందుతాయి.
ముళ్ళులా?
నేను పెరుకుతా.
లేతది బీకాల.
ఎర్రకాయ.
నల్లేరుకాయ లేతది బీకు. అది అట్లా ముందరుండేది.
ఇది కాదు, ముందరుండేది.
రెండు గెనుపులు బీకచ్చు చూడు. నువ్వు మరీ అంత రవ్వ వీకితే కింద పడిపోదు అది.
పైన ఏడగుచ్చుకుంటారు అని మాకునే లేవు.
గౌరీస్, గౌరీస్, హాయ్ చెప్పురా అంటే ఏం చెప్తాను? ఒరే అది కనపస్తుందారా?
ఊరికి చాలా దగ్గరలో ఉండడం వల్ల కొండ మేము చాలా ఈజీగా వెళ్ళగలమండి. మీకు నాకు కుదిరినంత నేను చూపించగలిగాను ఈ వీడియోలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.